బైబిల్లో రొదే అనే ఒక చిన్నది ఉంది. ఆ చిన్నది విశ్వాసులకే విశ్వాసం నేర్పించింది అనడంలో సందేహం లేదు. పేతురుని హేరోదు రాజు చంపడానికి బంధించాడు. ఆ సమయంలో విశ్వాసులు మరియా ఇంట్లో పేతురు గురించి ప్రార్థిస్తున్నారు. దేవుడు వారి ప్రార్థనకి జవాబు ఇచ్చాడు. తన దూతను పంపి పేతురును చెరసాలలో నుండి తప్పించి మరియా ఇంటిలో ప్రార్థిస్తున్న వారి యొద్దకు పంపాడు. ప్రార్థిస్తున్న విశ్వాసులందరూ పేతురును చూసి విభ్రాంతి నొందారు. రొదే అను చిన్నది పేతురు స్వరం విని చెప్పినప్పటికీ ఆ విశ్వాసులు నువ్వు పిచ్చిదానివి అని అన్నారు. కానీ ఆ చిన్నది పేతురు స్వరం విని ఆయనను చూసి సంతోషించింది. ఆ చిన్నదాని సంతోషానికి కారణం ఆయన మీద విశ్వాసం ఉంచింది. ఆయన చిత్త ప్రకారం ఏమి అడిగిందో దానిని పొందాను అని విశ్వసించింది. అందుకే ప్రభు అన్నారు, మీరు చిన్న బిడ్డల వంటి వారైతేనే తప్ప నా రాజ్యంలో ప్రవేశింపలేరని. మనం కూడా ఆ చిన్న బిడ్డల వలె మారు మనసు పొంది రొదే వలె విశ్వాసం కలిగి జీవించుదాము. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you all.